తల్లికి వందనం ఈ స్కీమ్ని మన ఏపీ గవర్నమెంట్ స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే విద్యార్థుల యొక్క డ్రాప్ అవుట్స్ని తగ్గించడానికి. అంటే చాలామంది రకరకాల కారణాల వలన తల్లిదండ్రులు పిల్లల్ని స్కూల్కి పంపించకుండా ఉన్న వాళ్ళు ఉన్నారండి. సో అలాంటి వాళ్ళని స్కూల్కి పంపించడానికి ఎంకరేజ్ చేయడం కోసం మన ఏపీ గవర్నమెంట్ తల్లికి వందనం స్కీమ్ని స్టార్ట్ చేసిందండి. అయితే ఈ స్కీమ్లో ప్రతి ఒక్క విద్యార్థికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వనున్నారు. అండ్ ఈ స్కీమ్లో ఓన్లీ గవర్నమెంట్ స్టూడెంట్స్కి మాత్రమే కాదండి, ఏ ప్రైవేట్ స్కూల్లో చదివినా సరే కంపల్సరిగా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తారు. అయితే ఈ స్కీమ్ని ఒక ఇంట్లో ఒక విద్యార్థి ఉంటే సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు, ఒకే ఇంట్లో ఇద్దరు విద్యార్థులు ఉంటే సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు ఇవ్వనున్నారు. అంటే ఒక ఇంట్లో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నా ఒక్కొక్కరికి చొప్పున సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు కంపల్సరిగా ఈ స్కీమ్లో వస్తాయి. అండ్ ఈ స్కీమ్ ఎలిజిబిలిటీస్ ఏంటి అంటే ప్రతి ఒక్క విద్యార్థి కంపల్సరిగా స్కూల్ హాజరు అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉండాలండి. సో అలాంటి విద్యార్థికి మాత్రమే ఈ స్కీమ్ని అయితే కనుక ఇస్తారు. అండ్ కంపల్సరిగా మీరు ఏపీ నివాసి అయి ఉండాలి. ఈ స్కీమ్లో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే మీ యొక్క సంవత్సర ఆదాయం రెండు లక్షల కంటే దాటి ఉండకూడదనమాట. రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళకైతే కనుక కంపల్సరిగా ఈ స్కీమ్ వస్తుంది. అండ్ ఈ స్కీమ్ అనేది ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ నుంచి ట్వెల్త్ క్లాస్ స్టూడెంట్ వరకు, అంటే ఒకటవ తరగతి స్టూడెంట్ నుంచి పన్నెండవ తరగతి చదువుతున్న విద్యార్థి వరకు కంపల్సరిగా ఈ అమౌంట్ అనేది వస్తుంది. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఈ అమౌంట్ వస్తుందండి. అండ్ కొంతమంది ఆధార్ కార్డ్ని ఎవరైనా అప్డేట్ చేయని వాళ్ళు ఉంటే కనుక కంపల్సరిగా ఆధార్ కార్డ్ని అప్డేట్ చేసుకోవడం మంచిదండి. అండ్ ఈ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి గల డాక్యుమెంట్స్ ఏంటి అంటే మీ యొక్క ఆధార్ కార్డ్ అండ్ మీ యొక్క స్టడీ సర్టిఫికేట్ అండ్ మీ యొక్క caste income and ration card and మీ యొక్క బ్యాంక్ పాస్బుక్. ఇందులో మెయిన్ థింగ్ ఏంటి అంటే మీ యొక్క బ్యాంక్ పాస్బుక్కి ఎన్పిసిఐ లింకింగ్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ బుక్కి ఎన్పిసిఐ లింకింగ్ ఉంటేనే ఈ అమౌంట్ అనేది మీ యొక్క అకౌంట్లో పడుతుంది. సో మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ ఉందా లేదా అని చెప్పి ఇప్పుడు నేను మీకు ప్రాసెస్ చెప్తాను, క్లియర్గా వినండి. మీ యొక్క మొబైల్లోనే ఈజీగా చెక్ చేసుకోవచ్చండి ఈ ఎన్పిసిఐ లింకింగ్.
యుఐడిఏఐ అని చెప్పి టైప్ చేయండి. టైప్ చేయగానే ఇలా ఓపెన్ అవుతుంది. సో ఇలా ఓపెన్ అవ్వగానే ఇక్కడ U I D A I dot G O V dot in చెప్పి కనిపిస్తుంది కదా. సో ఇక్కడ ట్యాప్ చేయండి. ట్యాప్ చేయగానే మీకు సైట్ ఇలా ఓపెన్ అవుతుందండి, ఫ్రంట్ పేజు. సో ఇక్కడ వచ్చేసి నా ఆధారు అని చెప్పి చూపిస్తుంది కదా ఇక్కడ. సో my Aadhaar నాకు తెలుగులో వచ్చింది ఆప్షన్స్ అన్నీ, వీటిని ఇంగ్లీష్లో కన్వర్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఆధార్ సర్వీసెస్ అని చెప్పి కనిపిస్తుంది కదా, ఇక్కడ ట్యాప్ చేయండి. ట్యాప్ చేయగానే మీకు నెక్స్ట్ పేజ్ ఎలా ఓపెన్ అవుతుందండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఆధార్ లింకింగ్ స్టేటస్ అని చెప్పి కనిపిస్తుంది కదా. సో ఈ ఆధార్ లింకింగ్ స్టేటస్ దగ్గర ట్యాప్ చేయండి. ట్యాప్ చేయగానే welcome to my Aadhaar అని చెప్పి వచ్చింది కదా. సో అక్కడ లాగిన్ అవ్వండి. లాగిన్ అవ్వగానే ఇక్కడ మీకు మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. మీ ఆధార్ కార్డ్ నెంబర్ని మెన్షన్ చేయండి. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మీ ఆధార్ నెంబర్కి మీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ ఏదైతే లింక్ అయి ఉంటుందో ఆ మొబైల్ని మీరు పక్కన పెట్టుకోండి. సో మీకు ఓటీపీ అయితే కనుక ఇప్పుడు జనరేట్ అవుతుందండి. నెక్స్ట్ క్యాప్చర్ టైప్ చేయగానే ఇప్పుడు ఓటీపీ వస్తుంది మీ మొబైల్ నెంబర్కి. ఓటీపీ కూడా ఇక్కడ మెన్షన్ చేయండి. మెన్షన్ చేసిన తర్వాత లాగిన్ అవ్వండి. లాగిన్ అవ్వగానే మీకు బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అని చెప్పి ఇక్కడ ఒక ఆప్షన్ వచ్చింది కదా, అక్కడ ట్యాప్ చేయండి. ట్యాప్ చేయగానే ఇక్కడ మీ ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఫుల్ డీటెయిల్స్ అనేది చూపిస్తుందండి. సో ఇక్కడ గ్రీన్ కలర్లో యాక్టివ్ అని చెప్పి చూపిస్తుంది కదా. సో ఈ ఎన్పిసిఐ లింకింగ్ అనేది నా బ్యాంక్ అకౌంట్కి యాక్టివ్లో ఉంది. సో అలా చూపిస్తుందండి. ఇన్ యాక్టివ్, ఐఎన్ ఇన్ యాక్టివ్ అని చెప్పి ఉంటే గనక మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ లేనట్టుగా. సో యాక్టివ్ అని చెప్పి ఉంటే పర్వాలేదు, ఇన్ యాక్టివ్ అని ఉంటే గనక మీరు వెంటనే యాక్టివ్ చేసుకోండి. ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోవడం మంచిదన్నమాట. సో అలా అయితేనే గవర్నమెంట్ నుంచి వచ్చిన ఏ పథకమైనా సరే మీకు వస్తుంది.
సో ఈ విధంగా ఎన్పిసిఐ లింకింగ్ని మీ మొబైల్లోనే ఈజీగా చెక్ చేసుకోవచ్చు. అండ్ తల్లికి వందనమే కాదండి, గవర్నమెంట్ నుంచి వచ్చిన ఏ స్కీమ్కైనా సరే కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఉండాలి. అండ్ ఈ తల్లికి వందనం అనే స్కీమ్ని ఆన్లైన్లో అప్లై చేయడం కంటే మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో అప్లై చేసుకోవడం మంచిదండి. సో ఈ డాక్యుమెంట్స్ అన్నీ మీరు రెడీగా ఉంచుకున్నారు అంటే కనుక, అంటే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ ఇవన్నీ మీరు రెడీగా పెట్టుకుంటే కనుక మీకు డేట్ స్టార్ట్ అవ్వగానే నేను మీకు ఇన్ఫామ్ చేస్తాను. సో అప్లికేషన్ స్టార్ట్ అవ్వగానే ఇన్ఫామ్ చేస్తాను. అప్పుడైతే కనుక మీరు ఈజీగా సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకోండి. ఈ వీడియో యూస్ఫుల్ పర్సన్స్కి రీచ్ అవ్వాలంటే కంపల్సరీగా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.